ఆమెతో ట్యాక్స్ పెట్టుకొని నన్ను నెలకే వదిలేసి మళ్ళీ తర్వాతకి నా పైనే లేనిపోయిన ఆరోపణలు వేసి కోర్టులో కేసేసి నువ్వు డైవర్స్ కేసు కావాలని. నువ్వు డైవర్స్ కేసు వేసుకున్నప్పుడు ఇంకో దాంతో ఎట్లా ఉంటారండి?
పెళ్లి రోజే న్యూస్ వచ్చింది పేపర్. ఇంకొక అమ్మాయి
పెళ్లి రోజే ఆమె ఇంకొక ఆమె పేపర్కి ఇచ్చింది. ఇంకొక ఆమెను తీసుకొచ్చుకొని ఎట్లా ఉంచుకున్నావు? ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఎట్లా కన్నావు
అరే నన్ను మాట
అంటే అసలు భాగవతం అంతగా ఇప్పుడు బయటపడ్డదండి. ఇక్కడ ఎవరెవరు ఉన్నారని అడిగితే నేను నా ఫ్యామిలీ ఉన్నాం, నడువే నడువు ఇక్కడి నుంచి వెళ్ళి నిన్ను చంపుతా, నిన్ను మనుషులను పెట్టి చంపిస్తా అంటానండి.
చంపుతా అంటుండు, చంపుతా అంటాడు. చంపుదురా ఎప్పుడైతే నీ చేతిలో పోవడానికి
బాధ అనేది నీకు అనిపిస్తలేదా?
తిరుగుతుందాయా, నా చుట్టూ తిరుగుతుందాయా, నీ కాళ్ళు మొక్కుతాయా అని ఎన్నిసార్లు చెప్పింది.
ఆమె భార్య, ఆమె భార్య చూసుకున్నామె కాదు, చూసుకున్నామె కాదు, ఆమె భార్య, ఈమె భార్య.
రమ్మను, నేను చేసుకున్న భార్యనే, నేను చేసుకున్న కాబట్టిగానే వచ్చిన ఈడికి.
కిందికెందుకు, కిందికెందుకు?
చేసుకున్న కాబట్టి రావాలమ్మా, రావాలి, జరగండి
మీరు రాండి, మరి మీరు రాండి, కిందికి రాండి, మీరు రాండి, కిందికి రాండి,
ఆమె రావాలి, ఆమె భార్య.
జరగండి, జరగమంటే నువ్వు
రావాలి, మీరు రాండి, కిందికి రాండి. రావాయా,
ఎవరు నువ్వు?
రాండి కిందికి.
ఇంకా ఎన్నిసార్లు నా జీవితం నాశనం చేస్తావు నువ్వు?
చేస్తుంది.
పైసా కష్టపడి ఫస్ట్ పాపం దాని దగ్గర పీట నుంచి ఇదాడు.
తమ్ముడు మంచిగానే ఉన్నాడు అంటాంది బాగానే.
అమ్ముని పైసా కాసపడి, అమ్ముని పైసా కాసపడి ఎంతో మంది జీవితాలన్నా ఎంతో మంది ఆడి జీవితాలన్నా నాశనం. కానీ సంప్రదాయంగా పెళ్లి చేసుకున్నదైతే బాజాత్గా బయటికి రావాలి. నేను చేసుకున్నా కాబట్టి ఇక్కడికి వచ్చినా నేను. రమ్మనండి అమ్మని, బయటికి రమ్మనండి.
నువ్వు ఉండు, ఇక్కడనే ఉండు, నేను పోతున్నా.
ఎందుకున్నది ఇంట్లో?
వస్తారా
ఎందుకున్నది అండి? నేను ఉండాల్సిన స్థానంలో ఎవరండి ఆ మచ్చి ఉన్నది?
నువ్వు ఇక్కడనే ఉండు, నేను పోతున్నా ఆయన.
ఎందుకు రాదు?
మరి?
ఎందుకు రాదు?
రాదంట.
ఎందుకు రాదు?
నువ్వు వస్తావా?
మరి ఎందుకు నన్ను చేసుకున్నప్పుడు తెలియదు?